శ్రీమద్భగవద్గీతలోని రెండవ అధ్యాయం సాంఖ్యయోగంలోని ఇరవైవ శ్లోకం మనల్ని మనం ఎలా తెలుసుకోవాలో అనే విషయం తెలియజేస్తుంది. నజాయతే మ్రియతే వా కదాచిత్ నాయం భూత్వా భవితా వా న భూయః అజో నిత్యః శాశ్వతోయం పురాణో న హన్యతే హన్యమానే శరీరే. ఈ శ్లోకం మనకి ఏం చెబుతోందంటే, మనం కేవలం శరీరం కాదు, మన నిజమైన స్వరూపం ఆత్మ అని. ఆత్మకు జననము ఉండదు, మరణము ఉండదు. మన స్థూల శరీరం మారినా మన అంతర్లీనంగా సత్యం మాత్రం మన మారదు. ఈ భావన మనల్ని లోతుగా ఆలోచించమంటుంది. నిజంగా నేనెవరు? నా బాధలు, భయాలు శరీరానికి సంబంధించినవేనా లేక నా ఆత్మకు సంబంధించినవా అని. ధన్యవాదాలు.